వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారని కాదులే కానీ అసలు బైబిల్ గ్రంథంలో ఏం రాయబడింది, దేవుడు మనకి ఏం చెప్తా ఉన్నాడు. చాలా మంది భస్మ బుధవారం భస్మ బుధవారం అని చెప్పి ప్రపంచం అంతా కూడా ఈరోజు ఆరాధన జరుగుతూ ఉన్నాయి. ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవ మిషనరీస్ అన్నీ కూడా, పెద్ద పెద్ద సంఘాలన్నీ కూడా ఈరోజు నలభై దినముల ఉపవాసం ప్రతిష్ఠించుకొని భస్మ బుధవారాన్ని ప్రారంభిస్తూ ఉంటుండగా అసలు బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో మనందరం కూడా గమనిద్దాం. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
చూడండి, ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనాన్ని కనుక మనం గమనించినట్లయితే అబ్రహాము దగ్గరికి దేవుడు వస్తాడు. ఆది కాండం పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో అబ్రహాము దగ్గరికి దేవుడు వచ్చినప్పుడు దేవుడికి అబ్రహాముకు సంభాషణ జరుగుతూ ఉంటే అబ్రహాము ఏమని మాట్లాడతాడంటే, అయ్యా నీతో మాట్లాడే యోగ్యత నాకు లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాము తను తాను తగ్గించుకుని ఏమంటాడు అంటే, నీతో మాట్లాడేంత శక్తి నాకు లేదు, నీతో మాట్లాడేంత ధైర్యము నాకు లేదు, నేనేమై ఉన్నాను అని అంటే బూడిదనై ఉన్నాను అని అంటాడండి. హల్లెలూయా.
హల్లెలూయా.
భస్మము అని అంటే యాష్, యాష్ వెన్స్డే అంటే బూడిద. ఇక్కడ అబ్రహాము ఏమని చెప్తున్నాడంటే నేను బూడిదనై ఉన్నాను అయ్యా. చూడండి, యాకోబు పత్రికలో కూడా ఏమని అంటాడు, ఎంతలోనే కనపడి అంతలోనే ఆవిరి వంటి వారు. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
అయితే ఈ భస్మం బూడిద ఉపవాసానికి బూడిదకి సంబంధం ఏంటి అని ప్రశ్నిస్తే గనక ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయాన్ని ఒకసారి గమనిద్దాం. ఎస్తే ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటో వచనం మూడో వచనం గనక మీరు గమనిస్తే యూదులందరి మీదకి మరణం వస్తుందండి. బైబిల్లో దేవుడు ఖండితంగా ఒక మాట చెప్తాడు, నీ దేవుడైన యెహోవాకి తప్ప నువ్వు ఎవ్వరికి కూడా నువ్వు నమస్కరించడానికి వీల్లేదు, ఏ మనిషిని నువ్వు ఆరాధించకూడదు. కొంతమంది మనుషుల్ని ఆరాధించే వాళ్ళు ఉంటారు, హృదయంలో దైవంగా అయ్యా నువ్వు దేవుడు అయ్యా నాకు అని చెప్పి మనుషుల్ని ఆరాధించే వాళ్ళు ఉంటారు. రాజకీయ నాయకులు కావచ్చు, డబ్బున్న వాళ్ళు కావచ్చు, సినిమా యాక్టర్లు కావచ్చు, క్రికెటర్లు కావచ్చు, సీరియల్లో నటించే ఆ హీరోయిన్లు హీరోలు కావచ్చు, వాళ్ళనే దైవికముగా ఆరాధన చేస్తూ ఒక మనిషినే కాళ్ళు పట్టుకుంటా పోయి చాలా మంది కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడకుండా ఒక దైవికంగా వాళ్ళు అట్లా దైవంతో సమానంగా కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడతా ఉంటారు. దేవుడు ఖండితంగా చెప్పాడు, ఎవరి దగ్గర మనము తల వంచకూడదు, దేవుడి దగ్గర తప్ప.
హల్లెలూయా. స్తోత్రం.
అయితే హామాన్ వస్తాడు. హామాన్ ఏం కోరుకుంటాడు? అందరూ నాకు మోకరించాలి, అందరూ నాకు నమస్కారం చేయాలి, అందరూ నేను వస్తున్నప్పుడు కింద వంగుకోవాలి, నేను నిలబడితే అందరూ కూడా నా ఎదురుగా తలెత్తడానికి వీల్లేదని చెప్పి హామాను మాట్లాడుతున్నప్పుడు హామానికి చూడండి దేవుడి యొక్క ఆజ్ఞ ప్రకారం మొర్దెకై నిలబడతాడండి. నేను నా దేవుడికి తప్ప ఎవరికి నమస్కారము చేయను.
నేను హల్లెలూయా.
అలా ఆ హామాను ఎదురుగా మొర్దెకై అలా నిలబడినప్పుడు హామానుకు బాగా కోపం వచ్చి, అసలు వీణ్ణి కాదు, ఈ మొర్దెకైని కాదు, మొర్దెకై జాతి మొత్తాన్ని కూడా నేను నాశనము చేస్తాను. హల్లెలూయా.
ఆమేన్.
ఆ యూదులందరికీ కూడా తాకీదులు రాసి ఒకటి చెప్తాడు, ఆ యూదులందరికీ కూడా మరణ శిక్ష విధిస్తాడు. అప్పుడు మొర్దెకై మహారాణిగా ఉన్న ఎస్తేరు దగ్గరికి వెళ్ళి, అమ్మ యూదులందరికీ కూడా మరణ శాసనము లిఖించబడింది, యూదులందరూ కూడా చనిపోబోతున్నారు, మరి ఏం చేద్దామంటే మీరు ఉపవాసం చేయండి, నేను ఉపవాసం చేస్తా. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, దేవుడు ఎక్కడా కూడా మాట్లాడి, ఇది ఒక మర్మం. యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనంలో అంటాడు, నువ్వు నాకు మొరపెట్టు, నీకు గూఢమైన సంగతులు బయలుపరుస్తా. ఉపవాసం ఉంటే నీ కార్యం జరిగిద్దని చెప్పి యోవేలు గ్రంథంలో ఉంది, కానీ అంతకుముందు లేదు, ఆ విషయం తెలియదు, దేవుడు చెప్పలా. యోవేలు గ్రంథం రెండో అధ్యాయము పద్నాలుగో వచనంలో, ఇకనైనా మీరు కన్నీరు విడుచుతూ నా దగ్గరికి వచ్చి వచ్చి ఉపవాసం ప్రతిష్ఠించుకుంటే నేను చెయ్యాలనుకున్న కీడు చేయక నీకు మేలు చేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఆమేన్. ఆ మాట అప్పటికి రిలీజ్ కాలా, ఆ మాట యోవేలు ప్రవక్త నుంచి అప్పటికి బయటికి రాలే, ఎస్తేరుకి ఎవరికి తెలియదు. కానీ ఎస్తేరు ఒక మర్మాన్ని తెలుసుకుంది, ఉపవాసము ద్వారా జరగని కార్యములు జరిగించబడతాయి.
స్తోత్రం.
అయితే ఆ మొర్దెకైకి చెప్పిద్ది, అయ్యా మీరు ఉపవాసం చేయండి, నేను ఉపవాసం చేస్తానంటే మొర్దెకై ఏం చేస్తాడంటే బూడిదలో కూర్చుని ఉపవాసం చేస్తాడంట. దేంట్లో చెప్పాలి గట్టిగా, బూడిదలో కూర్చుంటాడు, గోని పట్ట కట్టుకుంటాడు, వస్త్రములు తీసేసి గోని పట్ట కట్టుకుని బూడిదలో కూర్చుంటాడు. ఆయన మాత్రమే కాదు, అక్కడున్న యూదులందరూ కూడా దేవుణ్ణి నమ్ముకుని నిబంధన చేస్తూ ఆ యొక్క సున్నతి పొందిన నిబంధన ప్రకారము ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బూడిదలో కూర్చొని ఆ గోని పట్ట కట్టుకుని బూడిదలో కూర్చున్నట్లు మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, ఉపవాసము అంటే ఏంటి అని అంటే మనల్ని మనం ఉపేక్షించుకోవడం ఉపవాసమైనది. స్తోత్రం కలుగునుగా. ఎస్తేరు గెలిచింది, యూదులు గెలిచారు, మొర్దెకై గెలిచాడు, మరణ శాసనము కొట్టివేయబడింది. ఎవడైతే చంపాలనుకున్నాడో చంపాలనుకున్న వ్యక్తికే మరణము దేవుడు విధించాడు. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
ఇంక అయిపోయింది, వీళ్ళ బ్రతుకు అయిపోయింది, వీళ్ళందరూ కూడా చావబోతున్నారు అనుకుంటే మూడు రోజుల ఉపవాస ప్రార్థన వాళ్ళ జీవితాన్ని మార్చివేసిందండి. స్తోత్రం కలుగును.
ఆమేన్.
ఒక పండుగని తీసుకొని వచ్చింది.
హల్లెలూయా.
మీరు ఎస్తేరు గ్రంథం చివరి అధ్యాయం చివరి వచనాలు చదువుతూ ఉంటే ఒక పండగ వచ్చింది అక్కడికి. వాళ్ళ జీవితంలో కన్నీరు వచ్చింది అనుకుంటే ఉపవాసం ద్వారా మూడు రోజులు వాళ్ళు ఆ కన్నీటితో ఉపవాసంలో కూర్చున్నప్పుడు ఆ ఉపవాసం వాళ్ళ జీవితానికి ఆనందాన్ని తీసుకుని వచ్చింది. హల్లెలూయా. అందుకే బైబిల్ వాక్యం సెలవిస్తా ఉంది, బూడిదకు ప్రతిగా పూదండ తైలమును నీకు అనుగ్రహిస్తాను. ఆమేన్.
ఆమేన్.
అంటే మనం బూడిదగా మారిపోవాలి. అబ్రహాం అదే అంటున్నాడు, అయ్యా నీ బూడిదనయ్యా అని. ఆ ఎస్తేరు గ్రంథమును మీరు గమనించినట్లయితే వాళ్ళందరూ కూడా బూడిదలో కూర్చున్నట్లు మనం గమనిస్తా ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
అదేవిధంగా ఒకసారి చూడండి, యోబు గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో, యోబు గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో యోబు తన కుమారుల్ని, కుమార్తెల్ని, కుటుంబాన్ని, ఆస్తిని, ఆరోగ్యాన్ని, సమస్తాన్ని కూడా కోల్పోయిన తర్వాత ఆ యోబు ఏం చేస్తాడంటే బూడిదలో కూర్చొని దేవుడికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగా. దేంట్లో కూర్చున్నాడంట? హల్లెలూయా. నీకు నాకేం కావాలా? ఆ?
నాలుగు ఫ్యాన్లు తిరగాల పైన.
Hallelujah.
అలా చెప్పండి గట్టిగా.
Hallelujah.
మనకి ఒక సేఫ్ జోన్ కావాలి. మనకు ప్రార్థన చేయాలంటే కంఫర్ట్ జోన్ కావాలి. ఎవరు అరవకూడదు మనం ప్రార్థన చేస్తుంటే. గిన్నెల శబ్దాలు కాకూడదు, కుక్కలు అరవకూడదు, పిల్లులు అరవకూడదు.
Hallelujah.
పైన ఫ్యాన్ తిరగాలి. కరెంటు పోయి కనుక చీకటి అయిందనుకో ప్రార్థన ఏం చేస్తాం మనం? టక్కున ఆపేస్తాం. ఒక సెక్యూరిటీ జోన్లో, ఒక సేఫ్ జోన్లో, కంఫర్ట్ జోన్లో ఉండి మనం ప్రేయర్స్ కోరుకుంటూ ఉంటాం. హల్లెలూయా. మెత్తటి కుర్చీ కావాలా మనం ప్రార్థన చేయాలి. ఆ కాలంలో వాళ్ళు ఏం చేశారు అని అంటే గోని పట్ట కట్టుకున్నారు. వచ్చే ఉడకపోతుంటేనే మనం తట్టు అంటే వాళ్ళ శరీరాన్ని గాయ అంటే వాళ్ళ శరీరాన్ని వాళ్ళు నలగొట్టుకుంటూ ప్రార్థనలో కూర్చున్నారు. స్తోత్రం కలుగునుగా.
Amen. Hallelujah.
ఉపవాసం చేయడం వల్ల ఏంటి లాభం? మన శరీరం నలగొట్టుకోవడం. అలా శరీరాన్ని మనం నలగొట్టుకుంటున్నప్పుడు తండ్రి అయిన దేవుడు, నువ్వు ఆయన బిడ్డగా ఉంటే బిడ్డ బాధపడుతుంటే తండ్రి చూ చూస్తూ ఊరుకుంటాడా? ఆమేన్ చెప్పాలి గట్టిగా.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
కుమారుడు కుమార్తె బాధలో ఉంటే, కుమారుడు కుమార్తె కష్టంలో ఉంటే ఒక తల్లిగా ఒక తండ్రిగా మనం ఏ విధంగా రియాక్ట్ అవుతాం? ఏ విధంగా మనం అయ్యో నా బిడ్డ కష్టంలో ఉన్నాడు, అయ్యో వేసుకోవడానికి నా బిడ్డలో బట్టలు లేవని చెప్పేసి మనం ఏ విధంగా రియాక్ట్ అవుతామో, దేవుడు కూడా అయ్యో నా బిడ్డ గోని పట్టు ఎందుకు కట్టుకుంది, అయ్యో నా బిడ్డ ఎందుకు ఆ బూడిదలో కూర్చున్నాడని చెప్పేసి ఆయన అంటాడండి. హల్లెలూయా. ఎప్పుడైతే యోబు ఆ బూడిదలో కూర్చొని చిల్ల పెంకులతో ఆ కురుపులు గీక్కుంటా ఉంటాడంట, అప్పుడు దేవుడు చూస్తూ ఊరుకుండలేక ఆయన ప్రార్థనను బట్టి నా దేవుడు రెండింతల ఆశీర్వాదాన్ని అనుగ్రహించాడు.
Amen.
స్తోత్రం కలుగును గాక.
Hallelujah.
ఆమేన్.
Amen.
చూడండి, యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయము ఆరో వచనంలో ఏమంటాడంటే, యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము ఆరో వచనములో, నన్ను నేను అసహించుకొని, అప్పుడప్పుడు మనం కూడా అసహించుకుంటాం, మనల్ని మనమే అసహించుకుంటాం. ఎందుకు నా బ్రతుకు, అందరికీ అందరూ బతుకుతున్నారు, నేను బతుకుతున్నా, చీ నా బతుకెందుకని మనకు మనం అసహించుకుంటాం. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎందుకు బతుకుతున్నామో కొన్ని కొన్నిసార్లు అర్థం కాదు. పక్కనోడు కూడా అంటాడు ఎందుకు బతుకుతున్నారు నువ్వు అంటే, అవును నిజమే కదా, మనం ఎందుకు బతుకుతున్నాం అనిపిస్తుంది కొన్నిసార్లు. అదే అంటున్నాడు యోబు, అసలు ఎందుకు బతుకుతున్నా, నా మీద నాకే అసహ్యం వేస్తుంది, ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపడుతున్నాను. స్తోత్రం కలుగునుగా.
Amen.
పాపము చేయని వాడే, యథార్థవంతుడిగా ఉన్నవాడే బూడిదలో కూర్చుని ఆయన పశ్చాత్తాపడుతున్నప్పుడు ఆ నలభై రెండవ అధ్యాయం పదో వచనం మీరు గమనిస్తే రెండింతల ఆశీర్వాదానికి వారసులుగా నా దేవుడు నియమించాడు.
Amen.
స్తోత్రం కలుగునుగా.
Hallelujah.
ఈరోజు మీకు కూడా ఒక చెప్తున్నా, మనము కూడా ఏ విధంగా ఉండాలంటే మన శరీరాన్ని మనము కఠినపరుచుకోవాలి. మన శరీరాన్ని మనము ఎప్పుడైతే ఆయాసపరుచుకుంటామో, ఎప్పుడైతే మన శరీరం మీద మనకు అధికారం వస్తుందో దేవుడి కార్యాలను కూడా మనం చూడగలుగుతాం. స్తోత్రం కలుగునుగా.
Hallelujah.
చూడండి, యేసు ప్రభు వారు కూడా ఏమన్నాడు చూడండి ఒకసారి. చివరికి యేసు ప్రభు కూడా ఏమన్నాడు, మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి. యేసు ప్రభు వారు కూడా ఏమన్నారు అంటే, అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్యలో చేయబడిన అద్భుతాలు సొదొమ గొమొర్రాల్లోనూ తూరు సీదోను పట్టణంలో చేస్తే అవి ఎప్పుడో బాగుపడే. చెప్పడంట ఏం చేసాయంట? యేసు ప్రభు చచ్చిపోయిన వాళ్ళని లేపాడు, పక్షవాయు రోగుల్ని లేపాడు, నడవలేని వారిని నడిపించాడు, గుడ్డి వారికి చూపునిచ్చాడు, చచ్చిపోయిన వాళ్ళు సైతం కూడా లేవనెత్తిన గొప్ప దేవుడు అయినాడు. స్తోత్రం కలుగునుగా. అన్ని చేసిన వాళ్ళలో ఏం రాలా? మారు మనసు రాలా. అప్పుడు దేవుడు ఏమన్నాడు తెలుసా? చదవండి ఒకసారి మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో, అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్యలో చేయబడిన అద్భుతాలు సొదొమ గొమొర్రాలో గాని సీదు తూరు సీదోను పట్టణంలో చేయబడిన ఎడల ఆ పట్టణం వాళ్ళందరూ కూడా గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసి పొందుకునే వాళ్ళ. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్తా ఉన్నాడు, వాళ్ళు వాళ్ళ దగ్గర అద్భుతాలు చేస్తే వాళ్ళు కూడా గోనె పట్ట కట్టుకుని బూడిదలు కూర్చునే వాళ్ళు అయ్యా అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు మాటల్లో కూడా మనం గమనిస్తా ఉన్నాం. చివరి ఒక మాట చెప్పి నేను ముగింపులోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తా. చూడండి, యోనా గ్రంథములో కూడా మూడో అధ్యాయం ఆరో వచనంలో యోనా నినివే పట్టణానికి వెళ్ళి చెప్తాడు, అయ్యా మీ మీదకి ఉగ్రత రాబోతా ఉంది, ఇకనైనా మీరు మారు మనసు పొందండి, ఇకనైనా మీరు దేవుడి వైపు తిరగండి అని చెప్పి ఆ యోనా ప్రకటన చేసినప్పుడు అన్యుడుగా ఉన్న రాజు, స్తోత్రం చేద్దాం ఒకసారి, హల్లెలూయా. నినివే పట్టణానికి రాజు రాజు అయినటువంటి వ్యక్తి ఏం చేస్తాడంటే సింహాసనము దిగి గోని పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుంటాడంట.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇప్పుడు మనం కూడా గోని పట్ట కట్టుకుని ఏం చేయాలా? హల్లెలూయా. బైబిల్లో చేయండి రా బాబు అని అంటే సగం సగం చేస్తారు చాలా మంది. ఆ కాలంలో బూడిదే, భస్మ బుధవారం అంటే బూడిదలో కూర్చునేవాళ్ళు. ఈ పేడ నుదుటి మీద వేసుకుంటున్నారు బూడిదే. ఆ బూడిదనట్టు రాసుకోవడం, నుదుటి మీద సిలువ వేసుకొని అదే బూడిద అని మనోళ్ళు అంటా ఉన్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా. మరి అప్పుడు కూర్చున్నట్టు మనం కూడా బూడిదలో కూర్చొని ప్రార్థన చేయమన్నా దేవుడు చెప్పేది? అప్పుడు కట్టుకున్నట్టు గోను పట్ట కట్టుకోమన్నా దేవుడు చెప్పేది? చూడండి ఒకసారి చివరిగా నా మాట ముగింపులో, ఆ కాలంలో నిజముగా బూడిదలో కూర్చొని రాజులు కూర్చున్నారు, రాణులు కూర్చున్నారు, భక్తులు కూర్చున్నారు, యోబు లాంటి యథార్థవంతులు కూర్చున్నారు. అబ్రహాము కూడా నేను బూడిదనని మాట్లాడుతా ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
వాళ్ళందరూ కూడా వాళ్ళ హృదయాన్ని, వాళ్ళ మనసుల్ని, వాళ్ళ శరీరాలని ఆ విధంగా కంట్రోల్ చేసుకొని, వాళ్ళ శరీరాన్ని ఆ విధంగా ఆయాసపరుచుకొని దేవుడి నుంచి మేలులు, ఆశీర్వాదాలు, అద్భుత కార్యాలను పొందుకున్నారు. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈరోజు మనం కూడా పదిసార్లు టీ తాగుతారండి. లీటర్ పాలు కావాలి మనకి. ఎన్ని పాలు? పదిసార్లు టీ తాగుతాం. ఆరోగ్యానికి మంచిది కాదని డాక్టర్లు చెబుతున్నా ఇరవై సార్లు కాఫీ తాగే వాళ్ళు ఉంటారు, పదిసార్లు టీ తాగే వాళ్ళు ఉంటారు. హల్లెలూయా. అన్నం మంచిది కాదంటే అన్నం కూడా నాలుగైదు సార్లు తింటాం మనం.
మాంసం మంచిది కాదంటే వారానికి నాలుగైదు సార్లు తింటాం మాంసం. దేవుడు అదే చెప్తా ఉన్నాడు, మీ శరీరాన్ని కొన్ని కొన్నిసార్లు ఏదైతే అలవాటు పడుతుందో, ఏదైతే ఎక్కువగా మనం వాడుతున్నామో వాటిని తగ్గించుకుంటే అదే ఉపవాసమైనది. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
ఆ దేవుడు అంటాడండి, మీరు ఆకలితో అన్నం తిని మత్తులై ఉండమాకండి అంటాడు దేవుడు. బూడిదలో కూర్చోమని దేవుడు చెప్పట్లేదులే, కానీ ఉపవాస దినాలు ప్రతిష్ఠించినప్పుడు ఏదైతే మన శరీరం సుఖా సుఖానికి అలవాటు పడుతుందో, ఏదైతే మన శరీరం ఇష్టపడుతుందో ఆ ఇష్టాన్ని మనం కంట్రోల్ చేసుకొని, నాలుగు సార్లు టీ తాగుతున్నావు మానే, ఒకసారి తాగు, నాలుగు సార్లు అన్నం తింటున్నావు మానేసి ఒక పూట మానే. సోదరు చేతారు చేతులు పైకెత్తి హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఒకసారి అనిపిస్తూ ఉంటది, మనకన్నా వాళ్ళు బాగా చేస్తారు భక్తి, కాళ్ళకు చెప్పులుండవు, బొవ్వలుండవు, ఏం చేస్తారు బాగా? స్తోత్రం చెప్పడం రెండు చేతులు పైకి. మనకన్నా భక్తి ఎవరు బాగా చేస్తారు? నామకార్థం వాళ్ళు బాగా చేస్తున్నారు. వస్త్రధారణ విషయంలో కావచ్చు, కాళ్ళకు చెప్పులు లేకుండా ఒక పూట కాదు వాళ్ళు మానేసి ఏ స్తోత్రం చేస్తారు రెండు చేతులు పైకి.
హల్లెలూయా.
చివరిగా నేను చెప్పేది ఒకటే, దేవుడు ఏమనుకోకుండా చదువు నా మాట చదువు మనం ముగించేసుకున్నాం. యోబేలు గ్రంథము రెండో అధ్యాయము పద్నాలుగు వచనంలో దేవుడు ఏమని చెప్తున్నాడు అని అంటే, మీరు వస్త్రములు చింపుకొనక హృదయాలను చింపుకొని ఇప్పుడైనా కన్నీరు విడుచుచూ ఉపవాసం ఉండిన ఎడల నీ పిల్లల మీద కీడేమనుందా? నీ అన్నదమ్ముల మీద కీడేమనుందా? లేకపోతే నీ మీద ఏదైనా కీడుందా? ఆ కీడు, మళ్ళీ చెప్తున్నా, దేవుడు కీడు చేయాలనుకుంటే దాన్ని ఎవ్వడు ఆపలేడు.
హల్లెలూయా.
హల్లెలూయా చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
సైతానుగాడు మనకి ఏదైనా హాని చేయాలనుకుంటే మనం ఆపొచ్చు. సేవకుల ప్రార్థన ద్వారానో నీ ప్రార్థన ద్వారానో ఏదో రకంగా సైతానుగాడు మనకు అడ్డుపడుతున్నాయా, సైతానుగాడు అనారోగ్యాన్ని ఇస్తున్నాయా, సైతానుగాడు గర్భఫలం లేకుండా చేస్తున్నాడయా, సైతానుగాడు నా ఉద్యోగం రాకుండా ముందుకు పోకుండా చేస్తానంటే సైతానుగాడిని ఆపొచ్చు. దేవుడే నిన్ను గనక కీడు చేయాలని అనుకుంటే దేవుణ్ణి ఆపే శక్తి ఈ లోకంలో ఎవరికైనా ఉందా? ఆ దేవుణ్ణి కూడా ఆపగలిగే శక్తి దేంట్లో ఉందంటే ఉపవాసంలో ఉన్నది. స్తోత్రం కలుగునుగా అంటాడండి ఆయన.
ఆమేన్. హల్లెలూయా.
దేవుడు తాను చెయ్య ఉద్దేశించిన కీడు కూడా మేలుగా మార్చబడుతుంది. మన కడుపులు మార్చుకుంటావో, కన్నీరు కారుస్తుంటావో, హృదయాన్ని చింపుకుంటావో తెలియదు, కానీ నీ పిల్లల మీదకి వచ్చే కీడుని నా దేవుడు మేలుగా మారుస్తాడు.
ఆమేన్.
లక్షలు లక్షలు సంపాదించి పెట్టే కన్నా కన్నీరు కార్చు నీ పిల్లల కోసం హృదయాన్ని దేవుడు అంటున్నాడు. ఆ కాలంలో మొర్దెకై బట్టలు చించుకున్నాడు, యోబు బట్టలు చించుకున్నాడు. నినివే పట్టణపు రాజు వచ్చి వస్త్రములు చింపుకొని గోనె పట్ట వేసుకొని బూడిదలో కూర్చొని ఉపవాసం చేస్తే ఆ యొక్క కీడు తప్పించబడింది. ఇప్పుడైతే కొత్త నిబంధనలో దేవుడు చెప్పేది ఏంటంటే ఆ వస్త్రాలు చింపుకోవడం కాదు, కానీ హృదయాలను మనం చింపుకోవాలంట. స్తోత్రం కలుగునుగా.
హల్లెలూయా.
పేతురు గారు ప్రసంగం చేస్తున్నాడు. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో పేతురు ప్రసంగం చేస్తుంటే హృదయాలు పొడవబడ్డాయంట. చెప్పడు పగిలిపోయాయన్న ఒకసారి.
మగ్దలేని మరియ వచ్చి యేసు ప్రభు వారు కుష్ఠరోగైన సీమోను ఇంట్లో ఉన్నప్పుడు అత్తరు బుడ్డిని పగలగొట్టింది. ఏం పగలగొట్టిందంట? ఎందుకు అత్తరు బుడ్డిని పగలగొట్టింది అని రాశాడు భక్తుడు. అక్కడ పగిలింది ఆమె అత్తరు బుడ్డితో పాటు హృదయము కూడా పగిలిపోయింది. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
సమరయ స్త్రీ జీవితంలో కూడా కొండను విడిచిపెట్టి అడబడేసింది. కొండ కింద వదిలేస్తే ఏమైపోద్ది? కొండ వదిలేస్తే పగిలిపోద్ది. అద్దాన్ని కానీ కొండను కానీ ఇట్లా వదిలేస్తే పగిలిపోద్ది. ఆ కొండను అక్కడ పగలగొట్టి కొండనాడు విడిచిపెట్టి వెళ్ళిపోయింది.
హల్లెలూయా.
హృదయాన్ని పగలగొట్టుకుంది కాబట్టి ఊరిని కదిలించగలిగింది, తన జీవితాన్ని మార్చుకుంది, దేవుడికి సమర్పించుకుని గొప్పగా నిలబడింది. స్తోత్రం కలుగునుగా. ఈరోజు మీరు నేను కూడా ఎవరి కోసం చెప్పండి? మీ కుటుంబం కోసం మీరు ప్రార్థనలోకి రండి. మీ కుటుంబం కోసం మీరు ఉపవాసం చేయండి. టీలు మంచిది కాదు, టీలు ఎక్కువ తాగమాకండి. స్తోత్రం కలుగునుగా. అయ్యగారు టీ తాగొద్దన్నారు, డాక్టర్ తాగొద్దు, పాలు తాగుతుంది. ఏం తాగుతారంట? టీలు తగ్గియండి, కాఫీలు తగ్గియండి. అన్నం కూడా అంత మంచిది కాదు, మాసాలు అంత మంచిది కాదు, డాక్టర్లే చెప్తున్నారు కొంచెం తగ్గించుకోండి. ఈ ఫార్టీ డేస్ అనే కాదు, మన జీవితం ముందుకు వెళ్ళే కొద్దీ దేవుడితో. అందుకే అన్నాని ప్రవక్త ఎనభై నాలుగు సంవత్సరాలు దేవుడితో గడిపిందంట. ఎన్ని సంవత్సరాలంట? ఎనభై నాలుగు సంవత్సరాలు. మనకా టీ తాగింది ముందుకెళ్ళాం బయటికి, టిఫిన్ చేయండి ఉమ్మద్దాన. మొన్న అయ్యగారు చెప్తారు పొద్దున్నే తొమ్మిదింటి, అయ్యగారు నేను తొమ్మిదింటికి అసలు కష్టం అయ్యగారు, నేను బయటికి రాలేనంటే ఎలాగ ఎంత ఓపిక వస్తుందని అడిగా నేను. పొద్దున్నే అమ్మగారు అన్నం వండిద్ది, కొండడు అన్నం. ఏం చేసిందంట? ఎనిమిదింటికి కొండడు అన్నం వండిద్ది అంటే తిని బయటికి బయటకు వస్తారు. కొంతమంది ఎట్లా ఉంటుందంటే, నేను అంటున్నా చివరికి ఒకటే మాట గుర్తుపెట్టుకోండి, ఎవరైనా మన జీవితంలో మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం, దేవుడి కోసం మనం నిలబడగలగాలి. హల్లెలూయా. మన శరీరాన్ని వాళ్ళు బూడిద పోసుకున్నారు అని అంటే ఒకటే దానికి సాదృశ్యం. బూడిద మనల్ని పోసుకోమని కాదు అర్థం, గోనిపట్ట కట్టుకున్నారు అంటే గోనిపట్ట కట్టుకోమని కాదు అర్థం. మన శరీరాన్ని దేవుడి కోసం ఆయాసపరచుకోవాలి. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఉంటుంది ఒక మాట, నా సిలువని ఎత్తుకొని నిన్ను నువ్వు ఉపేక్షించుకొని నన్ను వెంబడించు, నీ జీవితంలో అద్భుత కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. చెప్పండి ఉపవాసం అనండి ఒకసారి గట్టిగా. ఉపవాసం. ఉపవాసం అంటే అర్థం ఏంటి తెలుసా? ఉపేక్షించుకోవడం. ఆమేన్. ఈరోజు కొన్ని కొన్ని ఎక్కువగా ఒకేసారి మానేయకుండా కొన్ని కొన్ని విడిచిపెట్టండి. డైలీ లైఫ్లో మీరు ఏదైతే అది ఫుడ్ కావచ్చు, నిద్ర కావచ్చు, ఏదైనా కావచ్చు, అది లిమిటెడ్ చేసుకొని ఈ ఫార్టీ డేస్ అనే కాదు, మీ జీవితంలో అలాగా ప్రార్థనలో అన్నలాగా ప్రతిరోజు మీరు అలాగ వెళ్తూ ఉంటుంటే అనుకోని కార్యములు మీ జీవితంలో జరుగునుగాక. చివరిగా ఒక సాక్ష్యం చెప్పి నేను ముగిచ్చేస్తాను. ఏంటి ఆ సాక్ష్యం అంటే, ఒక సహోదరి నాకు ఫోన్ చేసి ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయించుకోవాలి, నా భర్తకు ప్రమోషన్ రావాలి అని చెప్పి ప్రార్థన చేయించుకుని నేను ఒకటి చెప్పా, ఉపవాసం చేయాలి. ఎలా చేయాలంటే ఏ శుక్రవారమో శనివారమో నామకార్థంగా నువ్వు చేయమాక, ప్రతిరోజు కూడా ఉపవాసం చేయండి కుటుంబం కోసం. హల్లెలూయా.
ఉదయం అంతా తిను, ఉదయం టిఫిన్ చేయి, మధ్యాహ్నం భోజనం చేయి, సాయంత్రం తిను, కానీ ఆరింటి కాడ నుంచి ఆరింటి దాకా ఏమి తినమాకంటే వారమే వారం పది రోజులు నా ఉపవాసం చేస్తే ప్రమోషన్ వచ్చింది, ఇరవై వేల జీతం దేవుడు పెంచాడు. ప్రమోషన్ వచ్చింది. వాళ్ళు అడిగారు జీతం అన్నా పెంచు, ప్రమోషన్ అనేది. ఫోర్ స్టార్ ఫోర్ స్టార్ ఉందంట అతనికి, ఫైవ్ స్టార్ ఉంటే కానీ ప్రమోషన్ చేయరంట. ఫోర్ స్టార్ ఉండగానే అతనికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లో ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్తో మాత్రమే కాకుండా ఇరవై వేల జీతం పెరిగిందంట. హల్లెలూయా. ఇది ఎలా జరిగింది? నిన్ను నిన్ను అడిగితే నువ్వు చెబుతూ ఏంటమ్మా అంటే, ఉపవాసంలో నా దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు నా జీవితంలో. లేవా సాక్ష్యాలు? లేవా? లేవా? ఉన్నాయి. కాబట్టి మనం కూడా ఈ వయసులో ఒకవేళ శరీరం సహకరించకపోతే కొన్ని కొన్ని అది టీ విషయంలోనూ, ఆహార విషయంలోనూ, టిఫిన్ల విషయంలో కొంచెం కొంచెం మన అలవాట్లు మార్చుకొని మీరు ఉపవాసం కనుక చేయగలిగితే రెండు వేల ఇరవై నాలుగు వరకు జరగని కార్యాలు రెండు వేల ఇరవై ఐదులో నా దేవుడు జరిగించును గాక.